మీ పిల్లలు ఇష్టంగా తినే కురుకురే, గోల్గప్ప, టేస్టీ చాకో బాల్స్ వంటి పదార్థాలు ఇష్టంగా తింటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. తక్కువ ధరలో లభించే ప్లాస్టిక్ లాంటి వ్యర్థాలతో తయారయ్యే చిన్నపిల్లలు ఇష్టంగా తినే విపరీతంగా ఆకట్టుకుంటున్న కురుకురే, గోల్గప్ప, టేస్టీ స్నాక్స్, చాకో బాల్స్ లాంటి ప్లాస్టిక్ పదార్థాలతో తయారవుతున్న ఈ తినుబండారాలను పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కానీ వీటి నిజస్వరూపం తాళ్ళూరు మండలం వెలుగువారిపాలెం గ్రామం మండల ప్రాథమిక పాఠశాలలో అవి ఎంత ప్రమాదకరమో ప్రయోగం ద్వారా విద్యార్థులకు వివరించడం జరిగింది. గోల్గప్ప, కురుకురే, టేస్టీ స్నాక్స్, చాకోబాల్స్ అన్ని ప్యాకెట్లు చించి నిప్పు అంటించినప్పుడు అవి కాలుతూ ప్లాస్టిక్ వాసన, దుర్వాసన వెదజల్లటం ప్రత్యక్షంగా విద్యార్థులకు వివరించడం జరిగింది. అంతేకాదు, వీటి వల్ల పిల్లలు అనారోగ్యానికి గురి కావటం, ఆకలి మందగించటం లాంటి ఎన్నో దుష్పరిమాణాలను విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో వివరించడం జరిగింది. అంతేకాదు, ఇలాంటి హానికర పదార్థాలను తయారు చేసే కంపెనీలను బ్యాన్ చేయాలని, వాటి లైసెన్స్ రద్దు చేయాలని విద్యార్థులకు విద్యార్థి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
యాపిల్ కాయలు, దానిమ్మకాయలు అట్లాంటి ఫ్రూట్స్ తినొచ్చు, బిస్కెట్లు కూడా తినొచ్చు. కానీ ఇలాంటి ప్లాస్టిక్ తోటి తయారైనటువంటి వాటిని చూడండి. ప్లాస్టిక్ తగలబెడితే కుర్కురేలు ఎలా కాలుతూ ఉన్నాయో చూడండి, మంట ఎలా వస్తుందో చూడండి. వాటి నుంచి ప్లాస్టిక్ కవర్లు కాలబెడితే ఎలా అయితే ఉంటుందో అలాగే కాలుతూ ఉన్నాయి.
ప్లాస్టిక్ వచ్చిందో.
కాబట్టి ఈ రోజు నుంచి మీరు కుర్కురేలు తింటారా? మీరు ఇక్కడ బడిలో తినొద్దు, బడి బయట కూడా తినొద్దు. మీరు తినాలనుకుంటే ఇంటికాడ కూడా తినకూడదు. మీ ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పండి తినకూడదు. ఇట్లా చూడండి మంట ఎలా వస్తుందో.
మా తమ్ముడు అట్లాంటి తింటాడు. మా అమ్మ కూడా చేస్తా. నేను మా నాన్నకు కూడా చేస్తా. మా నాన్న చేస్తా. నేను మా అక్కకి కూడా చేస్తా. అందరూ చదువుతుర్రు తెలంగాణ. చలి మంట. ఓ చలి పడుతుంది నాకు.